నోరు జారిన ముఖ్యమంత్రి. నిన్న జూనియర్ లెక్చరర్స్ జైనింగ్ లెటర్స్ ప్రోగ్రాంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కేసీఆర్ పైన నోరు జారారు. మాజీ సీఎం కేసీఆర్కి టెన్ ఇయర్స్ ముఖ్యమంత్రిగా చేసిన స్ట్రేచర్ ఉంది. ఆ స్ట్రేచర్ని తీసుకుపోయి స్ట్రక్చర్ మీద పడుకోబెట్టారు. ఇంకా అలాగే ప్రవర్ ప్రవర్తిస్తే స్ట్రక్చర్ పై నుంచి మార్చరికి పంపిస్తారనేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కానీ ఈ మాటలు అనా అనదగ్గ మాటలు కాదు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరు కూడా హర్షించరు. అయితే రేవంత్ రెడ్డి ఏ నోరు జారి అన్నారా లేదా ఉద్దేశపూర్వకంగా అన్నారా అనేది తెలియాల్సి ఉంది. కానీ ఎలా అన్నా ముఖ్యమంత్రి ఇలా మాట్లాడడం మాత్రం చాలా బాధాకరం. ఇలా మాట్లాడిన కేసీఆర్కి మైలేజ్ పెరుగుతుంది తప్ప రేవంత్ రెడ్డికి ఇంకా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన, కాంగ్రెస్ ప్రకటించిన పథకాల పైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్, అటు అసెంబ్లీ ఎలక్షన్స్ కానివ్వండి, ఇటు స్థానిక సంస్థలు కానివ్వండి, అనౌన్స్మెంట్ చే చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్కి మెజార్టీ సీట్లు మాత్రం రావు. అయితే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అయ్యే సీట్లు కానివ్వండి, మెజార్టీ సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానీ రాదు. కాంగ్రెస్ గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతుంది. దీన్ని సరిదిద్దుకొని హామీలు ఇచ్చిన పథకాలను అమలు చేయడంలో దృష్టి పెట్టాలే తప్ప ఇలాంటి చౌకబారు మాట్లాడు మాటలు మాట్లాడడం వల్ల ప్రజలను చులకన భావనం అవుతారు. ఇప్పటికే కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తలో దారిన మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఉదాహరణకు రేషన్ కార్డు, సన్న బియ్యం. Civil supply minister Uttam Kumar Reddy గారు ఇప్పటికీ త్రీ టు ఫోర్ టైమ్స్ మాట మార్చారు. డిసెంబర్ అన్నారు, జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు, ఉగాది అంటున్నారు. రేషన్ కార్డుది కూడా అదే పరిస్థితి. ఫిబ్రవరి అన్నారు, సారీ డిసెంబర్ అన్నారు, జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు. ఇప్పటికి కూడా కొత్త రేషన్ కార్డు గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన నుండి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు ఎవరికి రాలేదు. సన్న బియ్యం, కిలో సన్న బియ్యం ఎవరికి రాలేదు. కానీ వీళ్ళ మాటలు వింటే జనాలు నవ్వుకుంటున్నారు. ఇప్పుడు ఇకనైనా పద్ధతి మార్చుకుని ఉంటే ప్రజల్లో నెక్స్ట్ వచ్చే ఛాన్స్కి వీళ్ళకి ఏమైనా అధికారం అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదంటే ప్రజల్లో చులకనగా మిగిలిపోతారు.